వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము నారాయణీయం పంచదశకానికి చేరుకున్నామమ్మా. చతుర్థ దశకం పరంగా మనం అష్టాంగ యోగ సాధనల గురించి, యోగ సిద్ధి వర్ణనం అనేటువంటి అంశాల రీత్యా మనం ప్రాణాయామాది యోగ ప్రక్రియలు చేస్తున్నప్పుడు ఏ విధంగా అయితే మనలోని నాడీ మండలం ఉత్తేజితమై ఆయా చక్రాల ద్వారా సుషుమ్న నాడి కూడా ప్రభావితమవటం, తద్వారా జీవుడు బ్రహ్మరంధ్రం గుండా బయటకు వెడలి ఆ యొక్క ఊర్ధ్వలోకాలను చూడాలి అనుకుంటే ఊర్ధ్వలోకాలకు వెళ్లి సత్యలోకం వగైరాలు చూస్తుందని, లేదనుకుంటే మోక్షాన్ని పొందుతుందని, అలాగే బ్రహ్మ ప్రళయం సంభవిస్తున్నా కూడా ఈ యొక్క జీవుడు ఆ యొక్క పరమాత్మలో లయమవుతారు అనేటువంటి అంశాలు వగైరా మనం చెప్పుకున్నాం. నేటి దశకం రీత్యా అంశం ఏమిటి అంటే విరాట్ పురుషోత్పత్తి.
వ్యక్తావ్యక్తమిదం న కించిదభవత్ ప్రాక్ప్రాకృత ప్రక్షయే మాయాయాం గుణసామ్యరుద్ధ వికృతౌ త్వయ్యాగతాయాం లయం నో మృత్యుశ్చ తదామృతం చ సమభూన్నాహ్నో న రాత్రేః స్థితిః తత్రైకస్త్వమశిష్యథా కిల పరానంద ప్రకాశాత్మనా. ప్రాకృత ప్రళయ సమయమందు సత్వరజస్తమో గుణములను త్రిగుణములు సమానమైన స్థితిలో ఉండును. ఆ సమయమున మాయ నీయందు విలీనమగును. అప్పుడు కారణరూపమైన అవ్యక్తము, కార్యరూపమైన వ్యక్తము రెండూ ఉండవు. అట్టి మహాప్రళయ సమయమున మృత్యువు గాని, అమృతము గాని, రాత్రి గాని, పగలు గాని ఏమీ ఉండవు. కాని ఆ సమయమున నీవు ఒక్కడివే పరమానంద రూపమున అనగా పరబ్రహ్మ రూపమున ఉందువు అని వేదములు తెలుపుచున్నవి స్వామి అని. ప్రళయ సమయమందు ఇహ ఏవి కూడా ఈ త్రిగుణాలు గాని అన్నీ కూడా సమానమైన స్థితికి వచ్చేస్తాయి. అంటే అంతకుముందు వాటి వాటి లక్షణాల రీత్యా అవి ప్రభావితమైనప్పటికీ కూడా ఇహ ప్రళయకాలంలో ఏమిటి అంటే త్రిగుణాలు సమానమైన స్థితికి వచ్చేసేయటం. మాయా ఆ ప్రకృతి ఏమవుతుందిట, భగం పరమాత్మ యందు విలీనమైపోతుంది. ఇంకా మాయ లేదు అనంటే మరి త్రిగుణాలు సమానమైన స్థితికే వస్తాయిగా ఏమ్మా అట్లా. తర్వాత అప్పుడు ఏమవుతుందిట అంటే కారణరూపమైన అవ్యక్తం, కారణరూపం మన దీనిలోని సూక్ష్మ శరీరం ఏమిటి, మన యొక్క చర్యలకి ఒక రూపం ఆ సూక్ష్మ శరీరం. ఇప్పుడు మనం పోయాక సూక్ష్మ శరీరమే వెళ్తుంది భగవంతుడి దగ్గరికి. అక్కడ ముందర యముడి దగ్గరికి వెళ్ళేది ఆ సూక్ష్మ శరీరాన్ని మరి వాళ్ళు తీసుకెళ్లేది, లెక్కలు డొక్కలు తేల్చేది మరి అక్కడే. అట్లాగే కారణరూపమైన అవ్యక్తమైనటువంటిది అంటే సూక్ష్మ ప్రకృతి, కార్యరూపమైన వ్యక్తం అంటే ఏమిటి, స్థూల ప్రపంచం, స్థూల దృష్టి సూక్ష్మ దృష్టి అన్నట్లుగా ఈ రెండూ కూడా ఉండవు అని. అట్టి మహాప్రళయ సమయమున ఇహ మృత్యువు ఉండదు, అమృతము గాని రాత్రి గాని పగలు గాని ఏమీ ఉండవు. ఏమీ లేకపోయినా, ఏ సూక్ష్మ స్థూల ఇవి లేకపోయినా, మాయ లేకపోయినా, త్రిగుణాలు లేకపోయినా ఎవరుంటారుట? మృత్యువు లేకపోయినా, రాత్రి పగళ్ళు లేకపోయినా పరబ్రహ్మ స్వరూపమైనటువంటి నీవు ఒక్కడవే ఉందువు. ఎలా ఉంటాడు? పరమానంద రూపముగా ఆయన ఒక్కడే ఉంటాడుట, పరబ్రహ్మ ఒక్కడే అని వేదములు తెలుపుచున్నవి అన్నట్లుగా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కాలః కర్మ గుణాశ్చ జీవనివహో విశ్వం చ కార్యం విభో చిల్లీలారతిమేయుషి త్వయి తదా నిర్లీనతామాయయుః తేషాం నైవ వదంత్యసత్వమయి భోః శక్త్యాత్మనా తిష్టతాం నో చేత్ కిం గగన ప్రసూన సదృశాం భూయో భవేత్ సంభవః. స్వామి, ఆ మహాప్రళయ సమయమున కాలము, కర్మ, సత్వరజస్తమో గుణములు, జీవులు, కార్యరూపమైన ఈ ప్రపంచం మొదలైనవన్నీయు ఆత్మానుసంధానమున మునిగియున్న నీయందు విలీనమగుచున్నవి. అంత మాత్రమున అవి అసలు లేనే లేవని అనరాదు. అవి అన్నీయు అమూర్త శక్తి రూపమున నీయందు అణగి ఉన్నవి. ఆకాశ పుష్పముల వలె అవి ఏమాత్రము లేవని అనినచో తరువాత అవి తిరిగి పుట్టుట అనునది ఏ విధముగాను సంభవించదు కదా స్వామి అని. ఇప్పుడు ప్రళయకాలంలో అవన్నీ కూడా ఆత్మానుసంధానంలో మునిగి ఉన్నటువంటి ఆ పరమాత్మ యందు విలీనమగుచున్నాయి. అయితే అవన్నీ ఇంకా అసలు లేనే లేవని అనగలమా? అనలేము. ఎందుకని అంటే అసలు అవి లేనే లేవు అనంటే అంటే ఎట్లా చెప్తున్నారు? ఆకాశ పుష్పాలు, ఆకాశ పుష్పాలంటే మేఘాలు, అవి ఏమీ లేవని అనినచో మరి తరువాత తిరిగి పుట్టుట అనేది సంభవించదు కదా. ఇదంతా కూడా ప్రళయంలో అంతా సర్వము పరమాత్ముడిలో విలీనమైపోయినప్పటికీ అవి ఇంకా అసలు లేవు అనడానికి లేదు, ఉంటాయి. ఎలా ఉంటాయి? ఆయనలో నిక్షిప్తమైపోయి ఉంటాయి. అది అమూర్త శక్తి రూపమున నీ యందు అణిగి ఉన్నవి అంటే వాటికి ఏమంటారు, ఆకృతి, స్వభావం వగైరా ఏవీ లేకుండా అమూర్త స్వరూపములో అమూర్త శక్తి రూపమున, అమూర్త శక్తి ఉంటుంది, కేవలం కూడా వాటి మాయతో సహా అన్నీ కూడా విలీనమైపోయాయి కాబట్టి ఆయన ఎందే అణిగి ఉంటాయన్నమాట. అవి పరమాత్ముడి యందు అణిగి ఉంటాయి. అంత మాత్రాన పూర్తిగా లేవు అని అనుకుంటే పొరపాటు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాయి కదా, తర్వాతైనా మళ్ళీ మళ్ళీ పుడతాయి కదా అమ్మా. మళ్ళీ త్రిగుణాలు, మళ్ళీ మాయా, మళ్ళీనేమో ఈ సూక్ష్మ ప్రకృతి, స్థూల ప్రకృతి, ఇవన్నీ కూడా మళ్ళీ అవి రిపిటేషనే కదా. కాబట్టి అవి సంపూర్తిగా పోయాయని కాదు స్వామి అన్నట్లుగా అర్థమైందా అమ్మా?
ఏవం చ ద్విపరార్ధకాల విగతా వీక్షాం శుశ్రూక్షాత్మికాం బిభ్రాణే త్వయి చుక్షుభే త్రిభువని భావాయ మాయా స్వయం మాయాతః ఖలు కాలశక్తిరఖిలా దృష్టం స్వభావోపి చ ప్రాదుర్భూయ గుణాన్ వికాస్య విదధుస్తస్యాః సహాయక్రియాం.
ఈ విధముగా మహాప్రళయము బ్రహ్మ యొక్క ఆయుర్దాయమనదగిన ద్విపరార్ధకాలం ఉండును. ఆ ప్రళయకాలము గడిచిన తరువాత నీవు ఈ చరాచర సృష్టి చేయదలచి ఒక్కసారి చూచెదవు. ఆ సమయమున నీ మాయ విశ్వ సృష్టికై తనంతట తాను క్షోభము చెందును. అనగా త్రిగుణముల సామ్యావస్థ నశించును. అప్పుడు మాయ వలన కాలము, శక్తి, పాపపుణ్య రూపమైన అదృష్టము, స్వభావం అనునవి ఏర్పడి సత్వరజస్తమో గుణములను త్రిగుణములు వికసించి సృష్టిక్రియ యందు మాయకు తోడ్పడుచున్నవి. అదన్నమాట. అది బ్రహ్మ యొక్క ఆయుర్దాయము ఉంటుంది కదా, ద్విపరార్ధ కాలం ఉంటుంది. ఆ ప్రళయకాలం ఎప్పుడైతే గడిచిపోతుందో, ఇందాక చెప్పుకున్నటువంటి ప్రళయకాలం, ఇప్పుడు ప్రళయకాలంలో సర్వము ఏమీ నామరూపాలు లేకుండా ఆయనలోనే నిక్షిప్తమై ఉంటాయి. ఆ పరమాత్మలో పరమానంద రూపమున నువ్వు ఒక్కడివే ఉంటావు తండ్రి అప్పుడు అని చెప్పుకున్నాం. అయితే ప్రళయకాలం ఎప్పుడైతే గడిచిపోయిందో చూడండి, ఒక్కొక్కటి ఎట్లా బయటకు వస్తున్నాయో. అప్పుడు ఏమవుతుందిట, భగవంతుడి యొక్క మాయ విశ్వాన్ని సృష్టించుటకై తనంతట తానే క్షోభ చెందుతుందిట. చెంది ఏం చేస్తుంది? త్రిగుణముల సామ్యావస్థ నశించును. చూడు, అంతకుముందు ఏమైంది? త్రిగుణాలు అసలు అన్నీ కూడా సమాన స్థితికి వచ్చి ఆయనలో లీనమైనాయి. ఎప్పుడైతే సృష్టి చేయాలి అనేటువంటి క్షోభ కలుగుతుందో అప్పుడు ఆ త్రిగుణాల మధ్య సామ్యావస్థ నశిస్తుంది. అది అప్పుడు అన్ని ఈక్వల్ అనేటువంటి ఇది నశించిపోయి మళ్ళీ వాటి వాటి రూపాలకు వచ్చేస్తున్నాయమ్మా. వాటి వాటి గుణాలకి వాటి రూపాలకి వచ్చేస్తున్నాయి బయటకు అన్నట్లుగా. ఎప్పుడు భగవంతుడికి విశ్వ సృష్టి చేయాలి అనేటువంటి సంకల్పం జనించినప్పుడు అప్పుడు మాయ వలన, మాయ కూడా వచ్చేసింది. మాయ వలన కాలము, శక్తి, పాపపుణ్య రూపమైన అదృష్టము, స్వభావము అనునవి ఏర్పడి ఇహ సత్వరజస్తమో గుణములను త్రిగుణములు వికసించి సృష్టి క్రియ యందు మాయకు తోడ్పడుచున్నవి. అవన్నీ కూడా ఇహ అప్పుడు వాటి వాటి స్థానాలకు వచ్చి ఇహ ఈ మాయకి సహకరిస్తున్నాయి ఈ సృష్టి కోసం అని అర్థమైందా అమ్మా? కొంచెం లోతైన అంశాలు కదా.
మాయా సన్నిహితో ప్రవిష్టవపుషా సాక్షీతి గీతో భవాన్ భేదైస్తాం ప్రతిబింబితో వివిసివాన్ జీవోపి నైవాపరః కాలాది ప్రతిబోధితాథ భవతా సంచోదితా చ స్వయం మాయా సా ఖలు బుద్ధితత్వమసృజద్యో సౌ మహానుచ్యతే.
స్వామి, నీ మాయ నీ సాన్నిధ్య ప్రభావమున సృష్టి ఆది కార్యములను నెరవేర్చును. కాని నీవు మాత్రం ఆ మాయతో ఎట్టి సంబంధము లేక సర్వసాక్షిగా ఉందువు. అట్లే నీవు ఉపాధి భేదమున మాయయందు ప్రతిబింబించి జీవుడను పేర ప్రసిద్ధుడవైనావు తండ్రి. వస్తుతః జీవుడు నీ ప్రతిబింబమే తప్ప అన్యం కాడు. అబ్బా, అదన్నమాట అది. అందుకనే ఆత్మ పరమాత్మ సంబంధం అలా ఉంటుంది. మనమందరం కూడా ఆయన ప్రతిబింబాలమే. అది కాలశక్తి అదృష్టము మొదలగు వానిచే ప్రతిబోధింపబడిన మాయ విశ్వసృష్టి చేయవలెనను నీ చూపు చేత ప్రేరేపించబడి మొట్టమొదట బుద్ధితత్వాన్ని సృష్టించినది. ఆ బుద్ధితత్వమునే మహత్తత్వం అని అందురు. అయితే మాయ భగవంతుడి సాన్నిధ్య ప్రభావమున సృష్టి ఆది కార్యాలను నెరవేర్చడానికి పూనుకుంటుంది. పూనుకుంటే ఏమవుతోందిట? ఆ మాయతో మరి పరమాత్ముడికి ఏమైనా సంబంధం ఉందా అంటే లేదు. ఆ మాయ చేసేటువంటి పనులకు ఈయన సర్వసాక్షిభూతుడు మాత్రమే. చూడండి, మాయయందు అట్లే ఉపాధి భేదమున మాయయందు ప్రతిబింబించి ఏం చేస్తున్నాడు? జీవుడు అనుపేర ఆ భగవంతుడే ప్రసిద్ధుడైనాడు. జీవాత్మ జీవాత్మ అంటూ ఉంటాం చూడు, అది పరమాత్మ ఆయన, జీవాత్మ ఇది. ఈ జీవాత్మ ఏమిటి? ఆయన యొక్క ప్రతిబింబమే అన్నట్లుగా. వస్తుతః జీవుడు నీ ప్రతిబింబమే తప్ప అన్యుడు కాడు. కాలశక్తి, అదృష్టము మొదలగు వానిచే ప్రతిబోధింపబడిన మాయ విశ్వసృష్టి చేయవలెను అని ఆ యొక్క భగవంతుడి చూపు చేత ప్రేరేపించబడుతుందిట. ప్రేరేపించబడి ఏం చేసింది అది మాయ? మొట్టమొదట బుద్ధితత్వాన్ని సృష్టించిందమ్మా. ఆ బుద్ధితత్వాన్నే మహత్తత్వం అని అంటారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
తత్రాసౌ త్రిగుణాత్మకోపి చ మహాన్ సత్వప్రధానః స్వయం జీవేస్మిన్ ఖలు నిర్వికల్పమహమిత్యుద్బోధ నిష్పాదకః చక్రేస్మిన్ సవికల్పబోధకమహం తత్వం మహాన్ ఖల్వసౌ సంపుష్టం త్రిగుణైః తమోతి బహుళం విష్ణో భవత్ప్రేరణాత్.
శ్రీ మహావిష్ణు, ఈ మహత్తత్వమున సత్వ రజస్ తమో గుణములనే త్రిగుణములు ఉన్నప్పటికీ అది సత్వగుణ ప్రధానమై జీవుని యందు నిర్వికల్పమైన అనగా నీవు నేను మొదలగు భేదములు లేని అహంతత్వమును కలిగించినది. తరువాత ఆ మహత్తత్వము నీ ప్రేరణ వలన జీవుని యందు త్రిగుణములచే పరిపుష్టమై తమోగుణ ప్రధానము సవికల్పము అయిన అహంతత్వమును పుట్టించుచున్నది. సత్వగుణ ప్రధానమైన అహంతత్వమున నేను నీవు మొదలైన భేదములు కనిపించవు. కాని తమోగుణ ప్రధానమైన అహంతత్వమున నీవు నేను అను భేదబుద్ధి కనిపించును. ఇది ఏ రెండిటి మధ్య గల అంతరం. అది మహతత్వం ఉద్భవించింది అని చెప్పుకున్నాం కదా. ఎట్లా బుద్ధితత్వాన్ని మాయ సృష్టించింది, ఆ బుద్ధితత్వాన్నే మహతత్వం అంటారు అనుకున్నాం. మహతత్వమున సత్వరజస్తమో గుణములనే త్రిగుణాలున్నప్పటికీ కూడా సత్వగుణ ప్రధానమై జీవుని యందు నిర్వికల్పమైన అంటే నీవు నేను మొదలైన భేదములు లేని అహంతత్వాన్ని కలిగించిందిట. అది సత్వగుణం. తర్వాత ఏమవుతోంది? మహత్తత్వము భగవంతుడి ప్రేరణ చేతనే జీవుని యందు మళ్ళీ త్రిగుణాలచే పరిపుష్టమై తమోగుణ ప్రధానమైనటువంటి అహంతత్వాన్ని పుట్టిస్తోంది. అయితే అహంతత్వం తమోగుణ ప్రధానము సవికల్పము అయిన అహంతత్వం పుట్టిస్తోందమ్మా. అహంతత్వంలో ఇప్పుడు ఏమైంది? ఇక్కడ సత్వగుణం తమోగుణం రెండు కలిగాయి కదా. అహంతత్వంలో రెండు ఉన్నాయి, సత్వగుణం ఉంది, తమోగుణము ఉంది. సత్వగుణ ప్రధానమైన అహంతత్వంలో ఏం జరుగుతుంది? నీవు నేను అనే భేదములు కనిపించవు. కానీ తమోగుణ ప్రధానమైన అహంతత్వంలో నీవు నేను అనేటువంటి భేదబుద్ధి కనిపిస్తుంది. ఇది ఏ రెండింటి మధ్య గల అంతరం అన్నట్లుగా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
సోహం చ త్రిగుణక్రమాత్ త్రివిధతామాసాద్య వైకారికో భూయస్తైజసతామసావితి భవన్నాద్యేన సత్వాత్మనా దేవానింద్రియమానినో కృతదిశా వాతార్కపాస్యస్వినో వహ్నీంద్రాచ్యుతమిత్రకాన్ విధువిధి శ్రీరుద్ర శారీరకాన్.
ఈ సవికల్పమైన అహంతత్వం సత్వరజస్తమములు అను త్రిగుణములను అనుసరించి వైకారికము, తైజసము, తామసము అను మూడు విధములగుచున్నది. వీటిలో మొదటిదైన సాత్వికాంశ వలన జ్ఞానేంద్రియములకు అధిదేవతలైన దిక్కు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్వినీ దేవతలు అనువారును, అట్లే కర్మేంద్రియములకు అధిదేవతలైన అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మిత్రుడు, ప్రజాపతి అనువారును, మరియు మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అను అంతఃకరణ చతుష్టయమునకు అధిదేవతలైన చంద్రుడు, బ్రహ్మ, రుద్రుడు, క్షేత్రజ్ఞుడు అనువారును పుట్టిరి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
భూమన్మానస బుద్ధ్యహంకృతిమిల చిత్తాక్ష వృత్త్యన్వితం తచ్చాంతఃకరణం విభో తవ బలాత్ సత్వాంశ ఏవాసృజేత్. జాతస్తైజసతో దశేంద్రియగణః తత్తామసాంశాత్ పునః తన్మాత్రం నభసో మరుత్పరపతే శబ్దో జనీ త్వద్బలాత్. ప్రభు గురువాయూరు పట్టణాధిపతి శ్రీకృష్ణ, నీ ప్రేరణ వలన సత్వాంశమైన సాత్వికాహంకారము వలన మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అను అంతఃకరణ చతుష్టయం పుట్టినది. అట్లే రాజసాంశము వలన జ్ఞానేంద్రియములైన త్వక్, శ్రోత్ర, జిహ్వ, ఘ్రాణ, చక్షుస్సులు, కర్మేంద్రియములైన వాక్కు, పాణి, పాద, పాయు, ఉపస్థలను కలిగినవి. తామసాంశము వలన ఆకాశము యొక్క తన్మాత్రమైన శబ్దం కలిగినది. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శబ్దాద్వ్యోమ తతః ససర్జిథ విభో స్పర్శం తతో మారుతం తస్మాద్రూపమతో మహోథ చ సరసం తోయం చ గంధం మహీం. ఏవం మాధవ పూర్వపూర్వకలనాదాద్యాద్యధర్మాన్వితం భూతగ్రామమివం త్వమేవ భగవన్ ప్రకాశయస్తామసాత్. ప్రభు మాధవ, శబ్దము వలన శబ్దగుణకమైన ఆకాశం పుట్టినది. ఆకాశము వలన స్పర్శము పుట్టినది. స్పర్శము నుండి శబ్ద స్పర్శ గుణకమైన వాయువు, వాయువు వలన రూపము, రూపము వలన శబ్ద స్పర్శ రూప గుణకమైన తేజస్సు, తేజస్సు వలన రసము, రసము వలన శబ్ద స్పర్శ రూపరస గుణకమైన నీరు, నీటి నుండి గంధము, గంధము వలన శబ్ద స్పర్శ రూపరసగంధ గుణకమైన భూమి. ఇట్లు పంచభూతములను తద్ధర్మ సమన్వితముగా నీవు సృష్టించితివి. అది సత్వరజస్తమో గుణాలను అనుసరించి ఈ యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయం, మళ్ళీ వాట్ల వాట్లకు అధిదేవతలు, అలాగే ఆకాశం, ఆకాశము నుంచి పంచభూతాలు కూడా తత్తద్ధర్మ సమన్వితంగా, అంటే వాటి వాటి ధర్మములను అనుసరించి వచ్చావా శ్రీకృష్ణ? ఇంకా ఎక్కడికి వస్తావు నాన్న? ఎక్కడికి వస్తావమ్మా? కూర్చో. చిన్న కృష్ణయ్యవా నువ్వు? చిన్న కృష్ణయ్యవేనా? కూర్చో, విను. పుస్తకం ఉంది కదా ఒళ్ళో, అట కూర్చో, బంగారు కూర్చో. ఇట్లా పంచభూతముల్ని కూడా తద్దధర్మ సమన్వితముగా నీవు సృష్టించితివి అని. ఏమ్మా? శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఏతే భూతగణాః తథేంద్రియగణా దేవాశ్చ జాతాః పృథక్ నో సేకుర్భువనాండ నిర్మితి విధౌ దేవైరమీభిస్తదా త్వం నానావిధ సూక్తిభిర్నుత గుణః తత్వాన్యమూన్యావిశన్ చేష్టాశక్తిముదీర్యతాని ఘటయన్ హైరణ్యమండం యథా. ప్రభు, ఈ పృథివీ మొదలైన పంచభూతములు, జ్ఞాన కర్మేంద్రియములు, తదభిమాన దేవతలు ఒక్కొక్కరు ప్రత్యేకముగా పుట్టినప్పటికీ వీరిలో ఎవ్వరూ కూడా బ్రహ్మాండమును నిర్మించలేకపోయినారు. అప్పుడు వారందరూ పరమాత్మవగు నిన్ను అనేక విధములుగా స్తోత్రములచే స్తుతించిరి. అప్పుడు నీవు పృథివీ మొదలైన సమస్త తత్వములందు ప్రవేశించి వాటి యందు క్రియాశక్తిని జాగృతం చేసి వాటినన్నిటినీ ఒక్క త్రాటి మీదకు తెచ్చితివి. ఆ విధముగా నీవే ఈ బ్రహ్మాండమును సృష్టించితివి తండ్రి అని. చూశారా? అయితే ఈ పంచభూతాలు, జ్ఞాన కర్మేంద్రియాలు, తదభిమాన దేవతలు ఒక్కొక్కరుగా పుట్టుకొచ్చారు కదా. ప్రత్యేకంగా దేనికి దానికి ఎవరికి ఏ దీనికి దానికి తత్తద్ధర్మాన్ని అనుసరించి పుట్టినప్పటికీ ఎవరు కూడాట బ్రహ్మాండాన్ని నిర్మించలేకపోయారుట. అప్పుడు వారంతా కూడా పరమాత్మ అయినటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుణ్ణి స్తోత్రము చేసి, శ్రీకృష్ణ భగవానుడిని వైకుంఠధాముడిని అన్నట్లుగా స్తోత్రములచే స్తుతించిరి. అప్పుడు పృథివీ మొదలైన సమస్త తత్వములందు ప్రవేశించి ఆ భగవంతుడు వాటి యందు క్రియాశక్తిని జాగృతం చేశారుట. అంటే ఎవరి దేనికి ఏ పని అన్నట్లుగా క్రియాశక్తిని జాగృతం చేసి వాటినన్నిటినీ కూడా ఒక త్రాటి మీదకి తెచ్చితివి. ఆ విధముగా నీవే ఈ బ్రహ్మాండమును సృష్టించితివి తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అండం తత్ఖలు పూర్వసృష్టసలిలే తిష్టత్ సహస్రం సమాః నిర్భిందన్న కృతాశ్చతుర్దశ జగద్రూపం విరాడాహ్వయం సాహస్రైః కరపాదమూర్ధని హైర్నిశ్శేష జీవాత్మకో నిర్భాతోసి మరుత్పురాధిప స మాం త్రాయస్వ సర్వామయాత్. గురువాయూరు పురాధినాథ శ్రీమన్నారాయణ, సృష్టికి పూర్వము ఆవరించిన కారణజలములందు ఆ బ్రహ్మాండము అనేక వేల సంవత్సరములు ఉండినది. తరువాత ఆ బ్రహ్మాండమున నీవు ప్రవేశించి దానిని అనేక విధములుగా విభజించి విరాట్ సంజ్ఞకమైన 14 భువనములను సృష్టించితివి. పిమ్మట నీవు అనేక వేల కరములతో పాదములతో సమస్త జీవుల రూపమున ప్రకాశించితివి. గురువాయూరప్ప, అట్టి నీవు నా సమస్త రోగములను కరుణతో తొలగించుము తండ్రి అని. అట్లా బ్రహ్మాండమునందు ఆ యొక్క భగవానుడు ప్రవేశించి అనేక విధాలుగా విభజించి విరాట్ సంజ్ఞకమైన అంటే తన యొక్క విరాట్ స్వరూపము అన్నట్లుగా ఎన్నో వేల కరములతో పాదములతో ప్రకాశిస్తూ 14 భువనాలను సృష్టించి ఆ రీతిగా ప్రకాశించారుట. అలాంటి ఓ గురువాయూరప్ప తండ్రి, నీవు నా సమస్త రోగములను కరుణతో తొలగించవయ్యా అని. ఇది విరాట్ పురుషోత్పత్తి అయిన 5వ దశకం సమాప్తం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.